నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కామేపల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ఇంటిగ్రేటెడ్ బాలికల పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఏర్పాటు చేయాలని పీడీఎస్యూ డిమాండ్. ఈరోజు పీడీఎస్యూ ఆధ్వర్యంలో కామేపల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు అనుబంధంగా ఇంటిగ్రేటెడ్ బాలికల పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఏర్పాటు చేయాలని కళాశాల నుండి తహసీల్దార్ ఆఫీస్ వరకు ర్యాలీ తీసి ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం తహసీల్దార్ సుధాకర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పీడీఎస్ ఖమ్మం జిల్లా కార్యదర్శి జి మస్తాన్ మాట్లాడుతూ కామేపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ విద్యారంగంలో ఉన్న సమస్యలను తక్షణమే లోకల్ ఎమ్మెల్యేగా స్పందించాలని వారు కోరారు. సమస్యలను పరిష్కరించి ఎడల పీడీఎస్యూ ఆధ్వర్యంలో ఉద్యమాలను ఉధృతం చేస్తామని వారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ నాయకులు గాంధీ, వెంకటేష్, నరసింహ, రవికుమార్, చందు, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. ఏర్పాటు చేయాలి కామేపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలకు హాస్టల్ వెంటనే ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి కామేపల్లి మండల కేంద్రంలో జూనియర్ కళాశాల జనరల్ హాస్టల్. జిందాబాద్ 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 జిందాబాద్. ఏర్పాటు చేయాలి మండల కేంద్రంలో హాస్టల్ వెంటనే ఏర్పాటు చేయాలి. హాస్టల్ వెంటనే ఏర్పాటు చేయాలి. పీడీఎస్యు జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే భర్తీ చేయాలి. పెండింగ్ లో ఉన్న లెక్చరర్ పోస్టులు వెంటనే సిగ్గు సిగ్గు లెక్చరర్ పోస్టులు భర్తీ చేయకపోవడం. పీడీఎస్యు రావాలి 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 రావాలి. ఎంఆర్ఓ గారు వస్తారా?
ఓకే, నా పేరు వరలక్ష్మి. మాది జూనియర్ కామేపల్లి జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. ఇక్కడ వాష్రూమ్స్, లెక్చరర్స్ క్లాస్ జరుగుతుంది కానీ వాష్రూమ్స్ బాగాలేవు. మొత్తం గ్రౌండ్లో మొత్తం గడ్డి మొత్తం నిండిపోయి ఉంది. మొత్తం అసలు మొత్తం మంచిగా లేదు. వర్షం పడుతుంటే మొత్తం వాటర్ గడ్డి వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. క్లాస్ రూమ్స్ బాగోట్లేదు. ఆ క్లాస్ రూమ్స్ బాగోవడం వల్ల మొత్తం డిస్టర్బ్ అవుతుంది. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ అన్నీ క్లారిటీ అంటే చేయాలని కోరుకుంటున్నాము. Hostels first main point hostels కావాలని గర్ల్స్కి. చాలా దూరం నుంచి ట్రావెల్ చేస్తున్నారు, వాళ్ళు నడిచి వస్తున్నారు. అదే హాస్టల్ ఉంటే చాలామంది వస్తారని కోరుకుంటున్నాము. అవి మా కోరికలన్నీ నెరవేర్చాలని కోరుకుంటున్నాము. అంతే.
పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పీడిఎస్యు ఆధ్వర్యంలో కామేపల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యను పరిష్కరించాలని ఆ కళాశాల విద్యార్థులతోని ఈరోజు మాట్లాడడం జరిగింది. అనంతరం కళాశాల నుంచి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ప్రదర్శన అనేది తీయడం అనేది జరిగింది. అనంతరం ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందజేయడం అనేది జరిగింది. సుధాకర్ గారికి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ఆ కాలేజీకి అనుబంధంగా మహిళలకి హాస్టల్ని ఏర్పాటు చేయాలి ప్రధానమైన డిమాండ్. కానీ అధికారులు మారినా, ఎమ్మెల్యేలు మారినా, ప్రభుత్వాలు మారినా కూడా విద్యారంగ సమస్యల్ని ఎక్కడ వేసినవి అక్కడనే ఉన్న పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడుతోంది. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇప్పుడు కూడా ప్రజాపాలన చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థను పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళ పనుల సొంత పనులకే, రియల్ ఎస్టేట్కే, వ్యాపారాలకే కొమ్ము కాసిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ప్రధానంగా ఈ కామేపల్లి మండలంలో దాదాపు విద్యార్థులు 80 మంది విద్యార్థులు కళాశాల చదువుకుంటా ఉంటే దానికి అనుబంధంగా హాస్టల్ని శాంక్షన్ చేసినట్టు చేసి ఈరోజు దాన్ని రద్దు చేసిన పరిస్థితి ఈ కామేపల్లిలో కనపడతా ఉంది. నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఈ లోకల్ ఎమ్మెల్యే గారు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా విద్యార్థుల మీద మీకు ప్రేమ ఉంటే, నిజంగా ఉంటే, నిజంగా మీరు విద్యార్థుల మనుషులైతే, ప్రజల మనుషులైతే ఇక్కడ కామేపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యలు పరిష్కరించాలి. దానికి అనుబంధంగా ఏదైతే మేము అడుగుతున్నామో హాస్టల్ని ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా ఈ లోకల్ ఎమ్మెల్యే గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జిల్లా డిఐఓ రవిబాబు కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీకు అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినాం, అయినా కూడా మీరు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. మీరు ఏ బడా కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ము కాస్తా ఉన్నారు, ఏ శ్రీ చైతన్య నారాయణకి కొమ్ము కాస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వ జూనియర్ కళాశాల నెలకొన్న సమస్యలు పరిష్కరించాలి. మేము ప్రధానంగా కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఆడపిల్లలు చుట్టుపక్కల నుంచి 10 కిలోమీటర్ల నుంచి విద్యార్థులు వస్తూ ఉంటే గ్రామానికి బస్సు లేక విద్యార్థులు అవస్థలు పడతా ఉన్నారు. అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు ఈరోజు గ్రామ చుట్టల నుంచి ఆటోలు లేక విద్యార్థులు నడుచుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు కళాశాలకు వస్తే కళాశాలలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటా ఉంటే కనీసం విద్యార్థుల మీద ప్రేమ లేకపోవడం అనేది చాలా బాధాకరం. తక్షణమే జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ స్పందించాలి, కళాశాలకు వచ్చి మీరు సందర్శించాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించని ఏడల కలెక్టర్ ముట్టడి చేస్తాం, అవసరమైతే ఎమ్మెల్యే కార్యాలయం ముందు ధర్నాకి నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా ఎమ్మెల్యేకి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ప్రజాపాలన అంటే మీ ప్రజలు కాదు, మీరు విద్యా వ్యవస్థను బాగు చేయాలని చెప్పి, విద్యా వైద్యం మొత్తం కూడా బాగు చేయాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం మీ ఎమ్మెల్యేలు ఎక్కడ తిరిగినా కూడా పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అడ్డుకుంటాం, అడ్డుకొని తీరుతాం. అవసరమైతే మీ ఎమ్మెల్యే ఇల్లులు కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా వారికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.